Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెబీ సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చింది మీ పావని ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? చాలామంది బీపీడబ్ల్యూకి అయితే ఎన్రోల్ అయ్యారండి. వెయిట్ లాస్ ఛాలెంజ్కి చాలామంది రిజిస్ట్రేషన్స్ అయితే కంప్లీట్ చేసుకున్నారండి. మరి వెయిట్ లాస్ ఛాలెంజ్లో ఉన్న వాళ్ళు అసలు ఏం ప్రోగ్రామ్ తీసుకోవాలి, ఏం ప్రోగ్రామ్ తీసుకుంటే మీరు వెయిట్ లాస్ ఛాలెంజ్లో ఉంటారో చెప్పమంటారా అండి? చాలామంది అడుగుతున్నారు, మేడం మీరు వెయిట్ మరి న్యూట్రిషన్ తీసుకోవాలని చెప్తున్నారు, ఏం తీసుకోవాలో కూడా చెప్పండి అని చెప్పేసి అడుగుతున్నారనమాట. వెయిట్ లాస్ ఛాలెంజ్లో ఉన్నారు అంటేనే మీరు బరువు తగ్గాలి. బరువు తగ్గాలి అంటే రెండు పూట్ల షేక్ తీసుకోవాలండి. మరి రెండు పూట్ల షేక్ తీసుకోవాలంటే ఏం కావాలి, ఫ్యాట్ లాస్ కావాలంటే ఏమేమి సప్లిమెంట్స్ కావాలో చెప్పేస్తానండి. మరి అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, కస్టమర్ ఐడి కావాలి, దీని డీటెయిల్స్ కావాలి, ఇవి ఎక్కడ దొరుకుతాయో తెలియట్లేదు, మాకు కూడా కావాలి అనుకుంటున్నారా? ఇక్కడ స్క్రోల్ అయితే నెంబర్ కాల్ చేయండి, డీటెయిల్స్ అన్నీ చెప్తాను. మీకు కస్టమర్ ఐడి దొరుకుతుందండి కంపెనీలో. మీ ఐడిలో మీరు చక్కగా ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. కంపెనీ నుంచి వచ్చే బెనిఫిట్స్ అన్ని మీరు చక్కగా పొందొచ్చు. ఎక్కడ ఎలా పడితే అలా తీసుకోవద్దండి. మీరు ఒక కోచ్ డైరెక్షన్లో తీసుకుంటేనే మంచిగా వెయిట్ లాస్ అవుతారు. వాళ్ళు ప్రతిదానికి ఆన్సరబుల్గా ఉంటారు. మీకు ఎక్కడ పడితే అక్కడ తీసుకుంటే మీకు ఎవరు ఆన్సరబుల్గా ఉండరండి. కాబట్టి ఒక్కటి గుర్తుపెట్టుకోండి మీరు, ఓకేనా? ఫస్ట్ అయితేనండి మనకు కావాల్సింది ఎఫ్రెష్. లేకగానే మీరు ఎఫ్రెష్ తాగుతారు. ఎఫ్రెష్ వచ్చేసి ఒక నెలకి టూ బాటిల్స్ అయితే పడతాయండి. టూ టైమ్స్ షేక్ తాగే వాళ్ళ కోసం నేను ఇదంతా చూపిస్తున్నాను విత్ సప్లిమెంట్స్తో అనమాట. అంటే ఎలా అనుకుంటారు మీరు, ఒక ఇరవై కేజీలు తగ్గాలి, ఒక ముప్పై కేజీలు తగ్గాలని వస్తే మీరు ఏం వాడాలో నేను చెప్తున్నా. ముప్పై కేజీల పైన మేము తగ్గాలి మేడం, మేమేం వాడాలో చెప్పండి అని అడిగితే నేను చెప్తున్నా. అది మీరు గుర్తుపెట్టుకోండి. అందరికీ కాదు, హైట్ వెయిట్ని బట్టి ప్రోగ్రామ్ చేంజ్ అయిపోయింది. ఇది వచ్చేసి ముప్పై కేజీలు అబోవ్ తగ్గాల్సిన వాళ్ళ కోసం నేను చెప్తున్న ప్రోగ్రామ్. అందరికీ ఒకటే కాదండి, హెర్బల్ లైఫ్లో మీకు ప్రోగ్రామ్ మారిపోతూ ఉంటుందన్నమాట. ఫస్ట్ వచ్చేసి afresh అండి, ఎర్లీ మార్నింగ్ తీసుకోవాలి. మీకు ఇందులో ఫ్లేవర్స్ ఉంటాయి, మీకు నచ్చిన ఫ్లేవర్ మీరు పిక్ చేసుకోవచ్చు. మీకు ఎక్కువ రిజల్ట్ దేంతో వస్తుందంటే పీచ్తో మీకు మంచి రిజల్ట్ వస్తుంది. లెమన్, కాశ్మీర్ కవా, తర్వాత తులసి ఉంటుందండి, సిరమిన్ ఉంటుంది, జింజర్ ఉంటుంది, ఇలాచీ ఉంటుంది. ఇలా రకరకాల ఫ్లేవర్స్లో మీకు afresh అనేది దొరుకుతుంది. ఫార్ములా వన్స్లో కూడా మీకు రకరకాల ఫ్లేవర్స్ ఉంటాయండి. ఎఫ్రెష్లో ఫార్ములా వన్లో మాత్రమే ఫ్లేవర్స్ ఉంటాయి. ఇంకా మిగతా ప్రొడక్ట్స్ అన్ని యాజ్ it is అందరు వాడే ఒకటే అనమాట. ఫస్ట్ వచ్చేసి టూ afresh అండి, టూ చిన్న ప్రోటీన్. ఎందుకంటే నేను బడ్జెట్లో చెప్తున్నాను కాబట్టి చిన్న ప్రోటీన్ చెప్పాను అనమాట. టూ చిన్న ప్రోటీన్, టూ ఫార్ములా వన్స్ అనమాట. ఫస్ట్ టైం తీసుకున్న వాళ్ళు వెనిలా తీసుకోండి, లేకపోతే మ్యాంగో తీసుకోండి, లేకపోతే స్ట్రాబెర్రీ, రోజ్ కీర్ ఇలా తీసుకోవచ్చు అనమాట. No problem. First అయితే వెనిలా ట్రై చేయండి. టూ వెనిలా formula one పెట్టాను, టూ ప్రోటీన్ పెట్టాను, టూ afresh పెట్టాను. షేక్ మెట్ అండి, మిల్క్ రీప్లేస్మెంట్ అనమాట. ఇది షేక్ మెట్ అంటే మిల్క్ పౌడర్ లాగా అండి. మీకు మిల్క్ రీప్లేస్మెంట్గా ఇది పనిచేస్తుంది అనమాట. షేక్ బాగా టేస్టీగా ఉండేలాగా చేస్తుంది. మీకు ఎక్స్ట్రా ప్రోటీన్ యాడ్ అవుతుంది, ఎక్కువసేపు ఆకలి వేయకుండా ఉంటుంది. షేక్ అమేజింగ్ టేస్ట్లో ఉంటుంది అనమాట. కాబట్టి మీకు ఈ షేక్ మెట్ తీసుకోవటం వల్ల విటమిన్ డి కూడా దొరుకుతుందండి. చాలా చాలా హ్యాపీగా లేడీస్కి కావాల్సింది అనమాట, ఎవరికైనా కావాల్సిందేలేండి. మీరు పిల్లలకి ఇస్తున్నా సరేనండి, మీరు ఇచ్చే పాలు ఎంతవరకు సేఫో మీకు తెలియదు. మీరు డైనో షేక్ ఇస్తున్న పిల్లలకి కిడ్స్కి ఒక న్యూట్రిషన్ ఉంటుందండి హెర్బల్ లైఫ్లో, దాన్ని డైనో షేక్ అంటారు. అది నేను మీకు తర్వాత చూపిస్తాను.
తర్వాత వీడియో చేసి పెడతానులేండి. డైనో షేక్లో కూడా మీరు పాలల్లో కలపకుండా షేక్ మెట్ డైనో షేక్ కలిపితే మీకు ఇంకా పిల్లలు బాగా ఆరోగ్యంగా ఉండడానికి హెల్ప్ అవుతుందండి. అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. తర్వాత వచ్చేసి సెల్యులాస్ అండి. తర్వాత వచ్చేసి multivitamin, cell activator, herbal control. First దీన్ని సెల్యులాస్ అంటారండి. సెల్యులాస్ వచ్చేసి వెయిట్ లాస్కి, ఫ్యాట్ లాస్కి బాగా ఉపయోగ, థిక్ ఫ్యాట్ బర్న్ అవ్వడానికి ఉపయోగపడిద్దండి. ఇది వచ్చేసి మల్టీవిటమిన్. మల్టీవిటమిన్ వచ్చేసి బాటిల్ మారిపోయిందండి. ఇదివరకు వేరే వేరే బాటిల్ వచ్చేది, ఇప్పుడు వేరే బాటిల్ వస్తుంది అనమాట. ఇది ఒకటి గుర్తించండి, ఒరిజినల్ బాటిల్ ఇది. ఇదివరకు ఏంటంటే లావుగా వచ్చేది, ఇప్పుడు సన్నగా వచ్చేసింది అనమాట. కొత్తగా మారింది, లోగో మారి వస్తుంది అనమాట. తర్వాత వచ్చేసి సెల్ యాక్టివేటర్. సెల్ యాక్టివేటర్ కూడా మీకు కంపల్సరీ వెయిట్ లాస్ వాళ్ళకి కావాలండి. తర్వాత హెర్బల్ కంట్రోల్. హెర్బల్ కంట్రోల్ వచ్చేసి వెయిట్ స్టక్ అయినప్పుడు కూడా యూస్ చేయొచ్చండి. సేమ్ టైం వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా యూస్ చేయొచ్చండి. హెర్బల్ కంట్రోల్ the best అని చెప్పొచ్చండి. మీ బాడీలో ఉన్న వేస్ట్ అంతా రిమూవ్ అవడానికి, మీ బిఎంఆర్ బూస్ట్ అవడానికి హెల్ప్ అవుతుందండి. ఈ నాలుగు సప్లిమెంట్స్ యూస్ చేయాల్సి ఉంటుంది వెయిట్ లాస్లో ఉన్న వాళ్ళు. అప్పుడు మీకు ఎటువంటి విటమిన్ డెఫిషియన్సీ లేకుండా మీరు మంచిగా వెయిట్ లాస్ అవుతారు. మేడం సప్లిమెంట్స్ వాడకుండా షేక్స్ తీసుకోకూడదా? తీసుకోవచ్చు. మీరు సప్లిమెంట్లు వాడకుండా రెండు పూటలు షేక్ తీసుకోవచ్చా అంటే తీసుకోవచ్చు. లేదు మీరు రెండు పూటలు తాగలేము మేడం, ఒక పూట తీసుకోకూడదా? తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదండి. మీరు ఎంత ప్రొడక్ట్ వాడితే అంత రిజల్ట్ వచ్చింది. చాలామంది మాకు చెప్తా, మీకు వీడియోస్లో నేను చెప్తూ ఉంటాను కదా, వీళ్ళు ఇరవై కేజీలు తగ్గారు, వీళ్ళు ముప్పై కేజీలు తగ్గారు అని. అంటే వాళ్ళు ప్రోగ్రామ్ మొత్తం చేశారు కాబట్టి అన్ని కేజీలు తగ్గారండి. మనం ఏం చేయకుండా అన్ని కేజీలు తగ్గాలి అనుకోవటం అమాయకత్వం అన్నా అవుతుంది, ఏదన్నా అవుతుంది అనమాట. కాబట్టి ప్రోగ్రామ్ చేస్తే మీరు మంచిగా వెయిట్ లాస్ అవుతారు. దీనికంటూ ఒక టైం పెట్టుకొని, దీనికంటూ ఒక ఇన్వెస్ట్మెంట్ పెట్టుకొని, దీని ఒక యజ్ఞంలాగా చేశారనుకోండి, మీరు కూడా మీరు అనుకున్న గోల్స్ అన్నీ అచీవ్ అవుతారండి. దానికి సరైన ప్లాట్ఫామ్ వచ్చేసి Bigg Boss of weight loss challenge అనమాట. అది మనకు పదిహేనో తారీఖు నుంచి స్టార్ట్ అవుతుందండి. అంటే రేపేనండి. ఎల్లుండి మేము వెయిట్ తీసుకుంటాం అనమాట. ఈలోపు మీరు ప్రొడక్ట్ ఆర్డర్ చేసుకుంటే మిమ్మల్ని గ్రూప్లో యాడ్ చేయడం జరుగుతుంది. మీరు కూడా వెయిట్ లాస్ ఛాలెంజ్లో పార్టిసిపేట్ చేయొచ్చు అనమాట. మరి కావాలి అనుకున్న వాళ్ళు ఏం చేయాలి? ఇక్కడ స్కూల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయాలి. ఇప్పుడు దాకా ఎయిట్ సీజన్స్ జరిగాయి. ముప్పై కేజీలు పైన తగ్గిన వాళ్ళు చాలా మంది ఉన్నారండి. మీరు కూడా మంచిగా వెయిట్ లాస్ అవ్వాలి, నేనే మీకు కోచ్గా కావాలి, ఈ న్యూట్రిషన్ మీకు హోమ్ డెలివరీ కావాలి, కోచ్ ఐడి కావాలి, కస్టమర్ ఐడి కావాలి, దాని డీటెయిల్స్ కావాలి అనుకుంటే ఇక్కడ స్కూల్ అవుతున్న నెంబర్ కాల్ చేయండి. ఆ డీటెయిల్స్ అన్నీ మీకు దొరుకుతాయి. ఓకేనా? బై బాయ్ అండి. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. రేపైతే నేను విజయవాడలో ఉంటాను. విజయవాడ సరౌండింగ్స్ వాళ్ళు ఎవరైనా విజయవాడలో నన్ను కలవచ్చు. ఓకేనా?